Hello foodies, welcome to Thanuja foods. ఎప్పుడు వీడియో వెనుక ఉండి మాట్లాడమే చూస్తూ ఉంటారు కదా, ఫస్ట్ టైం మీ ముందుకు వచ్చేసి వీడియో అయితే చేస్తున్నా అండి. మనం ఏదైనా సింపుల్గా రెసిపీ చేసుకోవాలి, లైట్గా తినాలనుకుంటే మాత్రం ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఆ రెసిపీ ఏంటి, ఎలా చేస్తారనేది ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఈ రెసిపీ కోసం ముందుగా 2 కప్స్ వరకు అటుకులను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ని వేసుకొని 2 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. అటుకులు అనేది ఎక్కువ నానాల్సిన అవసరం లేదండి. 2 మినిట్స్ తర్వాత అందులోని వాటర్ అంతా కూడా వంపేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది మనకి లైట్గా హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ వరకు పల్లీలను కూడా యాడ్ చేసుకొని దూరగా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని అలాగే హాఫ్ స్పూన్ వరకు ఆవాలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 ఆనియన్ని ఇలా చాప్ చేసుకొని అలాగే కరివేపాకును ఇంకా పచ్చిమిర్చిని కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా సాల్ట్ టేస్ట్కి సరిపడినంతగా, అలాగే పావు స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పసుపును మనం ఆయిల్లోనే వేసుకోవడం వల్ల మనకి ఆ కలర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ఇంకా టెక్స్చర్ కూడా మనకి నీట్గా ఉంటుంది. ఫైనల్గా మనమైతే ముందుగా నానబెట్టి పెట్టుకున్న అటుకుల్ని ఈ విధంగా పొడి పొడిగా ఉన్నప్పుడే మనము అందులోని వాటర్ని అంతా వంపేసి తీసుకోవాలి. దీన్ని అంతటిని కూడా ఇప్పుడు మనము ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మనము దీన్ని అంతటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక అరచెక్క నిమ్మరసం తీసుకొని పైనుంచి ఇలా వేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల మనకు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ అనేది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మనం ఏదైనా చేసుకోవడానికి టైం లేదు, కుదరలేదు అనుకున్నప్పుడు ఈ రెసిపీని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.